కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నాకు చెప్పు బా, వాళ్ళు వేరు నేను వేరు. పదహారు ఎనిమిదా?
పదహారు ఎనిమిదితో పదహారు ఎనిమిదితో జోరుగా ఉన్న మన రైతు చూడండి ఫ్రెండ్స్, అతనే ఉత్సాహంగా లేరు, నిరుత్సాహంగా ఉన్నారు.
పదహారు వేలు బోలు. నిరుత్సాహంగా, చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. హడాహుడి అయితే కొనుగోలుదారుల హడాహుడి చాలా తక్కువగా ఉంది. కావున రైతు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. అటు ఇటు అమ్మేస్తాడు. ఆయన ఏం ఖచ్చితంగా ఇదే రేట్ అమ్ముతో అమ్మాలా అనే ఆలోచన ఏం లేదు ఇతనికి. ఆ ఐదు వందలు వెయ్యి అటు ఇటు ఇచ్చేస్తాడు. అయితే అడగడానికైతే ఎవరు ముందుకు రాలేదు. అయితే అడిగినారు చాలామంది, ఇంకా తక్కువతో అడిగినారు కాబట్టి అతనికి వర్కౌట్ తగ్గలేదు కాబట్టి.
యా ఊరునా?
వెలగలు వెలగలు
నిడిగల్,
నీడిగలు ఆడది తాడ బత్తలపల్లి. అచ్చా, బల్ బత్తలపల్లి
బత్తలపల్లి కల్లా నిడిగల్లో ఉన్న మన రైతు ఇతను అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు.
పదహైదున్నర అండి.
జత పదహైదున్నరతో అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు మన రైతుగా రైతు.
చెప్పు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలను కానీ చాలా తక్కువ మంది వచ్చారండి. అయితే కొనుగోలు జరిగిందా? అమ్మేశారా? అమ్మలేదా? అయితే ఇవి తీసిపోతున్నారే వేరే వాళ్ళవే, మీ గుంపులోకి వచ్చేసినాయి. మీ గుంపులోకి వస్తే తీసుకొని పోతున్నారు అంతే. అయితే ఇప్పుడు రైతులైతే చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్, శ్రావణ మాసం కాబట్టి. అయితే ఇప్పుడు హడాహుడి అయితే చాలా తక్కువగానే ఉంది. ఇంతకుముందు అయితే హడాహుడి ఎక్కువగా ఉండే, ఇక్కడైతే ఇప్పుడు ఈ టైంకి అయితే హడాహుడి చాలా బలహీనంగానే ఉంది. ఇప్పుడు అయితే జరుగుతుంది అంటే మార్కెట్ అయితే జరుగుతుంది.
ఇదో మన ఎవరో కొనడానికి వచ్చారు మన రైతు, ఆయన చూస్తున్నారు.
బేరం ఇప్పుడు ప్రారంభమైందండి. ఇతనికి ప్రారంభమై వ్యాపారానికి వచ్చాడు పెద్ద అబ్బ.
సీనియర్ గొర్రెల రైతు అండి ఆయన. సీనియర్ సీనియర్
గొర్రెలు కొనడంలో సీనియర్ అవి వచ్చి వ్యాపారం మాట్లాడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవే మన మన రైతు ఇవి గొర్రెలు. దోతన వాళ్ళ ఫ్రెండ్స్, ఆయన పెద్ద వ్యాపారి రైతు. యా ఊరు మీది? ముదుగుపై నుంచి వచ్చినారు చాలా మంది. ఇదో ఇక్కడ ఎవరో వచ్చినారు వ్యాపారం చేసేసి. అతనే మన సీనియర్ రైతు, రైతు ఇంకా వ్యాపారి కూడా. ఎంతనా?
ఇరవై మూడు వేలా ఇచ్చేసినారా?
ఇరవై మూడు వేలు.
ఇంకా ఇయ్యలేదా? ఎవరినా? ధర్మారం, సుబ్రాపేటనా? చూడండి ఫ్రెండ్స్, ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు. ఇరవై మూడు వేలు జత. అయితే హడాహుడి అయితే రేట్లు అడగడానికైతే ప్రస్తుతానికి మేము ఉన్నప్పుడు ఎవరు రాలేదు. కావున అంతకుముందంతా అడిగినారు, వాళ్ళకి రేటు వర్కౌట్ కాలే. కావున అటు ఇటు ఐదు వందలు రావణ
మన రైతు సిద్ధంగా ఉన్నారు.
ఎంత నా జత?
పదహారు వేలు చెప్తున్నారు మన రైతు. ఆడ కొనడానికి సిద్ధంగా వచ్చిన మన అతను ఈ రైతు సీనియర్ రైతుగా వచ్చినారు అమ్మడానికి కొనడానికి. ఇక్కడ
ప్రస్తుతానికైతే వ్యాపారం జరుగుతుందండి.
వ్యాపారం జరుగుతుందండి.
హడాహుడి హడాహుడిగానే ఉంది, హడాహుడిగానే ఉంది వ్యాపారము. రైతు అయితే రేట్ చెప్తున్నాడు, తక్కువ రేటే మాట్లాడుతూ చెప్తున్నాడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది ఉన్నారు.
యా ఊరు నా మీది? యా ఊరు?
ముదుగుబండి.
ముదుగుప వాళ్ళది పైచే ఉందండి ఇక్కడ.